పరాభవః శేషామిందేవరస్తాయోర్దయస్థో జనార్దనః ఆపదాపహం దశోర్పకరణో తానోపత్రే సమూర్జంతువానాదే ముర్వాగస్మానోపసృష్టతేతుః అయం ముహూర్తస్తు సుముహూర్తః ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య గోత్రోద్భవస్య నానావిధ గోత్రోద్భవస్య రాజగృహ ప్రకరణే విష్ణుయామదేవాః భద్రం పశ్యేమాక్షరిదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహోజానమశిష్య అవప్రాచ్ఛాదాతో జాయతే సర్వం చేదంతస్వశిష్టతే వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువం సుముహూర్తకాలేన సూర్యాదీనా.
నెరవేరుతోంది. దాదాపు సంఘ భవనాన్ని ఇప్పుడే గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రారంభించుకున్నాం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్ర.
ఏమంటే కుడికాల ఏం పేరు గంగమ్మ రమేష్. అయితే ఎంత మొత్తం ఎంత ఈ 3 లక్షలు సొంత పని. ఇది 4 రోజులు ముచ్చట సంతోషం పేరు.
వారికి మంచాల మల్లయ్య గారు యాదవ సంఘ మతంలో విలీనమైన తర్వాత ఉపాధి హామీ నిధులు బంద్ అయినాయి కోరుతా ఉన్నాము. అనుకుంట గ్రామంలో వైకుంఠ ధామం లేకుండా శ్మశాన వాటిక కేవలం వాగుల్లో బండి వారి కుటుంబము మరి రావుల.
ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి రాష్ట్రంలో 4,50,000 ఇళ్ళు అంటే సుమారుగా 22,000 కోట్ల రూపాయలతోటి ఇందిరమ్మ ఇళ్ళు మంజూరు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. సరే, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా కొంత సహకారం ఉంటా ఉంది, పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. ఇది కూడా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా చెప్పినటువంటి ప్రతి పని అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దానికంటే మొదలు మీరు స్థానికంగా అడిగినటువంటి సమస్యలు ఏవైతున్నాయో రోడ్డుకు సంబంధించి బ్రిడ్జికి సంబంధించి అడగడం జరిగింది. సో దీనిపైన పూర్తిగా సమాచారం తెప్పించుకొని ఏం చేయగలుగుతామని చూసి దానిపైన నా వంతు ప్రయత్నం చేస్తా. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్లకు not started ఇల్లు ఏవైతే కట్టుకోలేదో మొదలు పెట్టలేదో వాటిని మార్చి ఇంకొకళ్ళకి ఇవ్వాలని నేనేమంటాను. నా అభిప్రాయము, ఎప్పుడైతే ఇల్లు పేదవాళ్లకు మంజూరు ఇచ్చిన తర్వాత వాళ్ళకు అర్హత ఉన్న తర్వాత ఇల్లు మొదలు కావడం అనేది ఒక కారణం ఉంటుంది. ఏం కారణం అంటే ఆ బేస్మెంట్ కట్టుకోవడానికి కూడా డబ్బులు లేక ఒకవేళ కట్టుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళకి ఇల్లు ఎట్లా కట్టియాలో మనం ఆలోచన చేసి వాళ్ళకి ఇల్లు కట్టివ్వాలి. ఎందుకంటే గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు అంత ముందుగానే మిగిలిపోయిన వాళ్ళు ఎవరంటే కట్టుకోలేని వాళ్ళు మిగిలిపోయారు. కాబట్టి ముందు మనం వాళ్ళు కట్టించే ప్రయత్నం చేయాలి. వాళ్లకు బ్యాంకు ద్వారా రుణ సహాయం, అట్లాగే మహిళా సంఘాల ద్వారా రుణ సహాయం, అట్లాగే శ్రీనిధి బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించే కార్యక్రమం చేసి ఆ ఇళ్లను మొదలుపెట్టించే ఏర్పాటు చేస్తాం. నా విజ్ఞప్తి మీతోటి, ఏ ఏ గ్రామంలో ఎవరెవరైతే కట్టుకోలేకపోతున్నారో గ్రామాల వారీగా పేర్లు, వాళ్ళ ఫోన్ నంబర్లు రాసి లిస్ట్ తయారు చేస్తే సంబంధిత జిల్లా కలెక్టర్ గారిని, సంబంధిత ఇతర బ్యాంకర్స్ ను, అలాగే డిఆర్డి అధికారులు, మహిళా సంఘాలు పిలిచి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఏ విధంగా వాళ్ళ ఇల్లు కట్టించే ప్రయత్నం చేయాలనేది ఆ దిశగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అట్లాగే మీరు అడిగిన దానిలో ఇంకొకటి అంటే ఈ గ్రామము అర్బన్ లో ఆదిలాబాద్ లో కలిసిన కారణంగా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ రావట్లేదు కాబట్టి ఈ యొక్క వైకుంఠ ధామ్ అని ముందుకు పోవట్లేదు అంటా ఉన్నారు. దీనికి నా విజ్ఞప్తి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేనేమంటా ఉన్నా, గౌరవ ఎంపీ గారు ఉన్నారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి పేదవాళ్లకు పని కల్పించడం కోరు, ఆ పని ద్వారా సమస్య పరిష్కారం కూడా చేసి మున్సిపాలిటీలో కలిసినంత మాత్రాన వాటిని ఎన్ఆర్జీఎస్ కి తీయాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే అర్బన్ లో కలిసినా కూడా వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అర్బన్ లో కలిసినా డ్రైన్లు కావచ్చు, అట్లాగే క్లీనింగ్ కావచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. సో వాటికి అవసరమైనటువంటి మార్పులు చట్టాలను కూడా చేయించి ఆ దిశగా ఒక ప్రయత్నం చేయడం ఒకటి, అది ప్రయత్నం మీరు కూడా చేయండి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా.